Brother of Bommali. అసలు ఈ సినిమా పాయింట్ ఓకే చేయటంలోనే allari Naresh హీరోయిజం కనిపిస్తుంది. ఎందుకంటే అందరూ యాక్సెప్ట్ చేయరు. సినిమా టైటిల్ కానించి ఫస్ట్ హాఫ్లో అమ్మాయి క్యారెక్టర్ తనకంటే ఎక్కువ ఉన్నట్టు ఉంటుంది. అయినా కూడా టోటల్ అదంతా ఆడియన్స్ కొంచెం ఫ్రెష్గా ఫీల్ అవుతున్నారు. సినిమాలో కూర్చుంటే ఫ్యామిలీతో వెళ్ళి చూస్తూ ఉంటే నేను పర్సనల్గా చూశాను, ఎక్కడ బోర్ అనేది లేకుండా, ల్యాగ్ అనేది లేకుండా, ఎవ్రీ మూమెంట్లో నవ్వులు ఉంటూ వన్ లైనర్స్ కానీ డైలాగ్స్ కానీ ట్రీట్ చేసిన విధానం కానీ అసలు బోర్ అనేది లేకుండా ఉంది సినిమా.
ఈవి సత్యనారాయణ గారి సమర్పణలో సిరి ప్రొడక్షన్స్ వాళ్ళు నిర్మించినటువంటి brother of bommali అన్ని థియేటర్లలో విజయవంతంగా ప్రదర్శించబడుతుంది. అద్భుతమైన ఆదరణ ప్రేక్షకుల దగ్గర నుంచి వస్తుంది. ముఖ్యంగా ఈ చిత్ర నిర్మాత మా అందరి హితైషి శ్రేయోభిలాషి అమ్మిరాజు గారికి ఈ విజయం మున్ముందు కూడా ఇంకెంతో మంచి మరిన్ని చిత్రాలు తీయాలని ఉత్సాహం కలిగిస్తుందన్న ఆశ నేను వ్యక్తపరుస్తున్నాను.
Brother of bommali success మీట్లో మీ అందరినీ కలవడం చాలా ఆనందంగా ఉంది. కొడుకంటే తండ్రి పేరు నిలబెట్టేవాడు చాలా తక్కువ మంది ఉంటారు.
అందులో నరేష్ అగ్రగణ్యుడు. ఎందుకంటున్నానంటే మా ఈవీవి గారు ఉన్నప్పుడు సంవత్సరానికి 2 కామెడీ సినిమాలు తీసేవాళ్ళు. ఒక్కొక్క సినిమాలో 40 మంది కమెడియన్స్కి వేషాలు ఉండేవి. ఆయన కామెడీ మీదే బేస్ అయ్యి కామెడీ సినిమాలు అంటే జనాన్ని నవ్వించటం, ఉన్న 2.5 గంటలు హాయిగా హ్యాపీగా నవ్వుకుని ఇంటికి పోవాలి అనే మొక్కని నాటారు. ఆ మొక్కని పోనివ్వకుండా నరేష్ దాని నీడలోనే కామెడీ సినిమాలు చేస్తూ తీస్తూ ముందుకు వెళ్తున్నాడు.
ఈ సినిమా సక్సెస్ అవ్వాలని కోరుకునే వాళ్ళల్లో మొదటివాడిని నేనండి. సక్సెస్ అయిందని తెలిసిన తర్వాత ఆనందపడ్డ మొదటివాడిని నేనండి. ఎందుకంటే ఈ అమ్మిరాజు గారితో నాకున్న అనుబంధం, అలాగే నరేష్ గారితో ఉన్న అనుబంధం, ఇందాక చలపతిరావు గారు అన్నట్టు నరేష్ గారు లాంటి హీరోకి ఇట్లా సక్సెస్లు దొరికితే సంవత్సరానికి 5-6 సినిమాలు చేసే స్టామినా ఉన్న హీరోయిన్.
అమ్మిరాజు సార్ ఈరోజు సినిమాని ఎంత గ్రాండ్గా తీశారో, ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా ఎంతమంది ఆర్టిస్టులు సినిమాలో కనబడతారో అనేది సినిమా రిచ్నెస్ చూస్తేనే తెలుస్తుంది. చిన్న డైరెక్షన్ కానీ, శేఖర్ చంద్ర గారి మ్యూజిక్ కానీ, గురుగారు గౌతమ్ రాజు గారి ఎడిటింగ్ కానీ, సో పెద్ద పెద్ద టెక్నీషియన్స్ ఈ సినిమాకు వర్క్ చేశారు.
First of all I thank Chinni Krishna గారండి, నరేష్ గారు అండ్ అమిరాజ్ గారు. Because cinema అంటే మామూలుగా సాంగ్స్ దగ్గర నుంచి నాకు చాలా ఎంకరేజ్ చేసేవాళ్ళు. సాంగ్స్ ఇంత కమర్షియల్ సాంగ్స్ మెయిన్లీ మెలడీస్ అన్నీ చేస్తూ ఉండేవాడిని. బట్ మెయిన్గా కమర్షియల్ సాంగ్స్కి వచ్చేటప్పటికి చాలా ఎనర్జీ, చిన్ని కృష్ణ గారితో సిట్టింగ్స్లో కూర్చున్నప్పుడు అది చాలా ఎనర్జీ ఉండేది. సో ఆల్మోస్ట్ ఆర్ఆర్ అది కూడా నరేష్ గారు రావటం, చూసుకోవటం, ఇంకా ఫన్ యాడ్ చేయటం, అంటే ఇంకా ఎలా చేయొచ్చు, ఇంకా ఫన్, because అన్ని సినిమాలు చేసే ఆ ఎక్స్పీరియన్స్ నాకు కొత్త విషయాలు తెలిసాయి ఇంకా కూడా. సో అని ఫైనల్లీ థియేటర్లో చూసిన తర్వాత నేను మినిమం ఒక 30 టైమ్స్ చూసుంటాను. నేను ప్రతి సీన్ మినిమం 30 టైమ్స్ చూసుంటాను. సో ఫస్ట్ డే థియేటర్లో చూసినప్పుడు నేనే యాజ్ అన్ ఆడియన్, మ్యూజిక్ డైరెక్టర్గా కాకుండా యాజ్ అన్ ఆడియన్ నేను పడి పడి నవ్వుకున్నామండి. So I'm so happy about that. Thank you all. And mainly ఇంత కమర్షియల్ హిట్ ఇచ్చినందుకు I'm so happy అండి.
ఒక మంచి ప్రయత్నాన్ని ప్రేక్షకులు ఎప్పుడు ఆదరిస్తారండి, ఆదరిస్తూనే ఉంటారు. ఇంకా ముందు కూడా ఎంతకంటే మంచి మంచి కథలతో ప్రేక్షకులను అలరిస్తానని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన నరేష్ గారికి, డైరెక్టర్ చిన్ని గారికి, అమ్మిరాజు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
డైలాగ్స్ని అందరూ చాలా బాగా ఎంజాయ్ చేశారు. అది థియేటర్లో చూస్తున్నప్పుడు నాకు చాలా హ్యాపీ అనిపించింది. అండ్ ఏం చెప్పలేను, ఈ ఆఫర్ ఇచ్చినందుకు చిన్నకృష్ణ గారికి, నన్ను ఎంత ఎంకరేజ్ చేసిన నరేష్ గారికి, డబ్బులు ఇచ్చినందుకు ప్రొడ్యూసర్ గారికి, హిట్ ఇస్తున్నందుకు ప్రేక్షకులకి అందరికీ thanks. Thank you so much.
ఈ సినిమా ఇంత విజయాన్ని సాధించడానికి కారణమైన ప్రేక్షక దేవుళ్ళకి తల వంచి నమస్కారం చేస్తున్నాను. ఈ సినిమా A to Z అంతా నరేష్ చేతుల మీద జరిగింది ఈ సినిమా అంతా. నరేష్ చాలా మా పెద్దలు తండ్రి సమానులైన ఈవీ గారు ఎలా చూసుకున్నారో, ఆయన లేకపోయినా తన భుజస్కంధాల మీద ఈ సినిమాని అంతా నడిపించి ఇవాళ రిలీజ్ చేసి ఈ సక్సెస్ని అందుకుంటున్నాం.
ఈవి సత్యనారాయణ గారి సమర్పణలో ఈ నెల 7వ తారీఖున విడుదలైంది. అనూహ్యంగా ఈ సినిమా మంచి ప్రేక్షకాదరణ పొందుతున్నందుకు ముందుగా ఈ సినిమాను విజయవంతం చేసిన ప్రేక్షకులందరికీ కూడా మా టీం తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ సినిమాకి దర్శకత్వం వహించడానికి నాకు అవకాశం ఇచ్చినటువంటి మా నరేష్ గారికి కూడా ముందుగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నాతో పాటు ఈ సినిమాకు పనిచేసిన ఈ సినిమాలో నటించిన ఇంతమంది హాస్యనటులతో పనిచేసే అవకాశం కల్పించిన అమిరాజ్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్. చాలా thanks sir, ఇంతమందితో కలిసి పనిచేసే అవకాశం నాకు ఇచ్చినందుకు. అలాగే ముఖ్యంగా నా వెనకుండి నన్ను ఎంతో ప్రోత్సహించిన మా ఎడిటర్ గౌతమ్ రాజు గారికి సభాముఖంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఆయన నా కెరీర్ గురించి ఎంతో శ్రద్ధ తీసుకొని నన్ను ముందుకు నడిపిస్తున్నారు. అలాగే రామలక్ష్మణ్ మాస్టర్ గారు, ఆర్ట్ డైరెక్టర్ కిరణ్ గారు, విజయ్ కుమార్ గారు కెమెరామెన్, ముఖ్యంగా ఈ సినిమాకు పాటలు అందించిన శేఖర్ చంద్ర గారు చాలా అద్భుతమైనటువంటి పాటలు ఇచ్చారు. అలాగే ఆయన ఎంతో ఆర్ఆర్, సినిమా ఆర్ఆర్ కంటే నా ఆర్ఆర్ని ఎక్కువ భరించాడు ఆయన. చాలా thank you sir. ఈ సినిమాలో పనిచేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
brother of bommali సక్సెస్కి ముందుగా మా నాన్నగారు గురువు గారు జంధ్యాల గారికి డాక్టరేట్ వచ్చింది 15 సంవత్సరాల తర్వాత. అంటే ఎప్పుడో రావాల్సింది ఇప్పుడు వచ్చింది. సో బట్ ఎక్కడ ఉన్నా అంటే మా నాన్నగారు చాలాసార్లు అంటూ ఉండేవారు, అంటే నాకు తెలుసండి, ఎందుకంటే మా ఫాదరు నేను చిన్నప్పటి నుంచి జంధ్యాల గారి దగ్గర మా ఫాదర్ అసిస్టెంట్ డైరెక్టర్గా ఉన్నప్పటి నుంచి నాకు ఆయన పరిచయం. ఎప్పుడు రావాల్సింది ఎప్పుడో రావాల్సింది అని ఫాదర్ ఉన్నప్పుడే చాలాసార్లు చెప్పారు. సో ఇవాళ వచ్చి ఆయనకు వచ్చింది అది చూడటానికి ఈయన లేరు. సో నాకు తెలిసి ఇద్దరు అక్కడ కంగ్రాచులేషన్ చెప్పుకుంటూ ఉంటారు. అండ్ ఇంకోటి ఏంటంటేనంటే నాన్నగారి పేరు దాదాపు 4 సంవత్సరాల తర్వాత ఒక పోస్టర్ మీద పడుతుందంటే ఒక బాధ్యత. ఈ సినిమా ఏదో అంటే సొంత సినిమా కాబట్టి లేకపోతే అని కాకుండానండి, నాన్నగారి దగ్గర నుంచి ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తారో జనాలు అంటే అదే పంచులు అదే టైమింగ్లు ఉండాలి. అండ్ అందుకే దాదాపు 9 మంది రైటర్స్ అందరూ, రవి గారు, ప్రవీణ్ గారు, చాలామంది, శ్రీధర్ శ్రీపన్న గారు, అండ్ దో మన కథ వచ్చి విక్రమ్ రాజు గారు తండ్రి, చాలామంది అందరూ ఒకళ్ళు కాదండి, అంటే డెఫినెట్గా. ఎందుకంటే నేను ఒకటే చెప్పా, నాన్నగారి దగ్గర ఒకప్పుడు 9 మంది రైటర్స్ ఉండేవారండి. అంటే అందరూ చాలామంది అంటూ ఉండేవారు నవగ్రహాలు, ఈవీ గారు నవగ్రహాలని. సో అంటే అది అనుకోకుండా యాదృచ్ఛికంగా కుదిరింది ఈ సినిమా కూడా అలాగే. సో చెప్పినప్పుడు అదే చెప్పాం, ఏమంటే మన సినిమా తీస్తున్నాం, ఎన్నిటికంటే ముందు మనం అంటే హిట్టు ఇవన్నీ పక్కన పెట్టి ముందు మనం చేస్తుంది ఏంటంటే నాన్నగారి పేరు నిలబెట్టాలి. ఒక మంచి సినిమా తీసాం, ఒక బ్యానర్లో ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తారో ఫాదర్ దగ్గర నుంచి అదే అలాంటి సినిమా తీయాలి, ఒక పరువు నిలబెట్టాలని. సో అందరూ అంటే ఈ ఒక సక్సెస్ అనేది ఒక పర్సన్ కాదండి డెఫినెట్గా ఈ ఇండస్ట్రీలో. ఎందుకంటే నేను దాదాపు ఇది నా 47వ సినిమా, చాలా సినిమాలు చేశాను కానండి, అంటే అందరూ it's team work అండి. ప్రతి టెక్నీషియన్స్, ప్రతి అంటే క్రాఫ్ట్ 24 క్రాఫ్ట్స్ అందరూ కలిసి పనిచేస్తేనే డెఫినెట్గా సక్సెస్ వస్తుంది. సో ప్రతి ఒక్కరండి, విజయ్ కుమార్ గారు కెమెరాకి అంటే అసలు కెమెరామెన్ ఆయన బాగా కష్టపడ్డారు, విక్రమ్ రాజు గారు అసలు రైటర్గా ఆయన బాగా కష్టపడ్డారు, చిన్ని కృష్ణ గారు అసలు డైరెక్టర్గా కష్టపడ్డారు. ఎందుకంటే ఇంతమంది ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఏంటంటే ఆర్టిస్టులు నాకందరూ ఏంటంటే ఒక కుటుంబం లాగండి. నాన్నగారు అంటే అప్పటి నుంచి షూటింగ్లకు వెళ్ళటం అలవాటు, చిన్నప్పటి నుంచి అలవాటు కాబట్టి అండి. అంటే చలపతిరావు గారి కాడి నుంచి అందరూ అండి, గౌతమ్ రాజు గారి వరకు అంటే చాలా సినిమా అంటే ఆయన ఎడిటింగ్ మొదలు పెట్టినప్పుడు నేను అసలు పుట్టుంటాను. బట్ ఏదైనా ఆయన ఇలాగండి అలాగండి అని మొత్తం ఆయనే చేసినప్పుడు అంటే, లేకపోతే సజెషన్స్ మనం ఏదైనా చెప్తే డెఫినెట్గా ఎలాగుంటే పాజిటివ్గా తీసుకుని ఇలా బాగుంటుందమ్మా అలా బాగుంటుందని ఆయన కూడా కొన్ని ఇలా చేయండి అలా చేయండి అని ప్రతి అందరూ అంటే మంది అనుకున్నప్పుడే ఆ సజెషన్స్ అన్నీ వస్తాయండి. సో ప్రతి ఒక్కరు పేరు పేరున ప్రతి టెక్నీషియన్స్ ఎవరినైనా మర్చిపోయి ఉంటే మన్నించండి, అందరూ టెక్నీషియన్స్.
చాలా రోజుల తర్వాత సినిమాలో మంచి వేషం చేశాను. ప్రతి సీన్లో పంచులు విపరీతంగా పేలాయి. ఎగ్ పఫ్లో ఎగ్గు తినాలంటే చుట్టూ చెత్త తినాలి, అలానే అమ్మాయి కావాలంటే చుట్టూ చెత్తను తొలగించాలి. ఇలాంటి ప్రతి డైలాగులకి మంచి రెస్పాన్సు, చాలా హ్యాపీగా ఉంది. చిన్ని గారు చాలా thanks అండి, మంచి వేషం ఇచ్చారు. నరేష్ గారికి కూడా నా పేరు చెప్పినందుకు నరేష్ గారికి కూడా చాలా thanks. మంచి డబ్బులు ఇచ్చి ఆయన మంచి లాభాలు పొందుతున్న అమీరాజ్ గారికి కూడా congrats. Thank you అండి.
సినిమా సక్సెస్ అయినందుకు చాలా చాలా హ్యాపీగా ఉంది. I mean, ఒక success, being part of success cinema is always kick. ఈ సినిమాలో అవకాశం ఇచ్చిన చిన్ని గారికి అండ్ నన్ను నా నేమ్ సజెస్ట్ చేసిన నరేష్ గారికి thank you so much. మీ టీంలో వర్క్ చేసే అవకాశం ఇచ్చారు. ముందు ముందు కూడా అవకాశాలు ఇస్తారని కోరుకుంటూ thank you.